హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ ఎక్కడ ఉందంటే కరెక్ట్గా కరణంగారి జంక్షన్ నుంచి వీరకమల్ వెళ్ళే మెయిన్ రోడ్ ఉంది కదా, వీరకమల్ సినిమా థియేటర్కి వెళ్ళే మెయిన్ రోడ్ ఉన్నది కదా, ఆ మెయిన్ రోడ్కి ఆనుకుని ఫస్ట్గా ఒక ఇల్లు ఉంది. దాని తర్వాత ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అంటే పెద్ద రోడ్డుకి రెండో సైటు. సూపర్గా ఉంది సైటు, మంచి area, super quality area, class area. Facing వచ్చేసరికి సౌత్ ఫేసింగ్. దీని కొలతలు వచ్చేసరికి 31 ఇంటూ 34, 117 గజాల్లో ఈ బంగారు లాంటి సైట్ అయితే అమ్మకానికి అయితే పెట్టారు ఫ్రెండ్స్. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. మంచి ప్రైమరీ లొకేషన్, బాగుంది సైటు. బాగుందంటే ఒక్కసారి వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది సైట్ యొక్క వివరాలన్నీ. బ్రహ్మాండమైన సైటు, సౌత్ ఫేసింగ్ సైటు. మీకు నచ్చిన బిల్డింగ్ కట్టుకోవచ్చు, ఏది కావాలంటే అది దొరుకుతుంది ఈ కరణం గారి జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో. మనకి ప్రతిదీ అందుబాటులో ఉండే ఏరియా. అలాగే మున్సిపల్ వాటర్ కానీ ఏదైనా సరే ఇంట్లోకి డైరెక్ట్గా అందుబాటులోకే ఉంటుంది. ఫేసింగ్ సౌత్, కొలతలో 31 34, 117 గజాలు. కాస్ట్ వచ్చేసరికి 65,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. కాస్టు ఒక గజం 65,000 చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు.